హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం mundhara pottimma thalli గుడికి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. నెల్లూరు జిల్లాలోని కావలి దగ్గరికి వెళ్తున్నాం. మా తమ్ముడు మేడం ఫోటో పెడుతున్నామని కట్టేసాడు చూసి. సాత్విక్ ఫ్రెండ్స్, మా అమ్మ నేను మా అమ్మ నేను మా మా డాడీ మా తమ్ముడు మా అత్త వాళ్ళను ఇంకో ఫ్యామిలీ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వెళ్తున్నాం మేము, మా ముగ్గురు ఫ్యామిలీలు ట్రైన్లో వెళ్తున్నాం. మేమైతే అందరూ బయలుదేరుతున్నాం, రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్ అందరూ. ఇప్పుడు మనం మేము ఇతనేమో మా మమ్మీ డాడీ. ఈ ఫోటోలో ఉన్నది మా అక్కాయి చిన్నప్పుడు. ఈ ఫోటోలు అందరి ఫోటోలు ఉన్నాయి. పక్కనే మా నాయమ్మను మా తాత ఫ్రెండ్స్. మొత్తం ఇలా ఆ ఫోటో ఫ్లవర్ పాట్ను కృష్ణుడు బొమ్మ ఫ్రెండ్స్. ఇది ఫోటో తీస్తున్నామని చూడడానికి కుర్చీ అడ్డు పెడుతున్నాడు. బయటకు అయితే వచ్చాము మేము, ఇప్పుడు వెళ్తున్నాం.
మళ్ళీ ఏంది నాన్న?
వచ్చాము మేము ఇప్పుడు. చూడండి సూర్యుడు ఉదయిస్తున్నాడు, పొద్దున అవుతుంది ఇప్పుడే. మా కుక్క ఫ్రెండ్స్ది. మా మమ్మీ బయటకు వస్తుంది సంచి తీసుకొని. స్టేషన్ కాడికైతే వెళ్ళాము మేము. స్టేషన్ కాడ ట్రైన్ బయలుదేరింది ఫ్రెండ్స్, ట్రైన్ బయలుదేరింది. ఇది చీరాల కాడ, చీరాల ఒక చోట అయితే ఆగింది, ఇంకా వెళ్ళాలి చాలా దూరం. సింగరాయకొండ మేము ఫ్రెండ్స్. పక్కన ఉన్న అమ్మాయి ఫ్యామిలీ, మూడు ఫ్యామిలీలు అంట ఇతను.
ఈ ఫోన్ తీసుకో, గేమ్ ఆడు, గేమ్ ఆడు.
మేము ఫ్రెండ్స్ ఆ ముగ్గురు.
ఆ?
మా అత్తోళ్ళు ఈ పక్కన్నారు, అతను వాళ్ళు వేరే ఫ్యామిలీ వెళ్తున్నాం.
ఆడరా.
ఇది వేరే ఫ్యామిలీ వాళ్ళ కొడుకు ఫ్రెండ్స్ ఇడు. ఇతనేమో మా బావ ఆడుకుంటున్నారు.
గుడి ఎంట్రన్స్ గుడి ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాం మనం. గుడిలో పొంగల్ అవి వండేసుకుంటున్నాం. మా మమ్మీది పొంగలి. ఇదే ఫ్రెండ్స్ గుడి, mundhara pottimma thalli గుడి. ఇక్కడ టా ట్రాక్టర్లు ఓపెనింగ్ అలాంటి పూజలు అవి చేపిస్తారు. ఇక్కడ ఏమనుకున్నా మొక్కు ఏమని చేసుకున్నా కోరికలు నెరవేరుతాయి. పక్కన గుడి పేరేమో పార్వతమ్మ తల్లి గుడి. గు మొక్కు ఉంది, వేరే ఫ్యామిలీ అని చెప్పానే, వాళ్ళకి మొక్కు ఉంది, వాళ్ళ అబ్బాయి అందుకని గుండు చేపిస్తున్నారు మొక్కుందని.
ఉమ్. ఏం చెప్తున్నారా? ఉమ్.
ఇప్పుడు మనం గుడికి అయితే వెళ్దాం లోపలికి. చూడండి అక్కడ బ్యానర్, కోళ్ళు మాయి కోళ్ళు. అక్కడ ఎవరికో పెద్ద మొక్కుంది అనుకుంటా, గొర్రెని తీసుకెళ్తున్నారు. గుడి అయితే ఇది ఫ్రెండ్స్. లోపల బొమ్మలు, దేవుడి బొమ్మలు. ఇక్కడ డబ్బులు అయితే ఉంది చూడండి. mundhara pottimma thalli బొమ్మ. ఇప్పుడైతే మేము కోడిని కోసేసి వండుతాం వండుతున్నాం చికెన్. ఇప్పుడైతే ఇంకా వెళ్తున్నాం, బయటకు వచ్చేసాం. గుండు చూడండి. ఇక్కడ ఆటోలు కూడా చాలా తక్కువ దొరుకుతాయి. బాయ్.